Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారు? అయితే బాగుండి మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారు మీ అందరికి కూడా thank you so much. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దామండి. శివరాత్రి వ్లాగులన్నీ కూడా చూశారు కదా, చూడకపోతే కనుక వెనక రెండు వ్లాగులు కూడా చూడండి, చాలా బాగుంటాయండి. ఆ వ్లాగ్స్ తర్వాత వ్లాగ్ అనమాట, ఇది కంటిన్యూస్ అనమాట. ఆ విధంగా పూజ అనేది మేము చక్కగా చేసేసుకున్న తర్వాత శివయ్యని పార్థివలింగం అయితే చేసి పూజ చేసాం కదండి. కాబట్టి ఆ పార్థివలింగాన్ని ఏ విధంగా నిమజ్జనం చేశాము అన్నది వ్లాగ్ రూపంలో షేర్ చేయబోతున్నాను అనమాట. చూస్తూనే ఉండండి వ్లాగ్ని, చాలా బాగుంటుంది. ఈరోజు చాలా సింపుల్గా ముగ్గు అయితే వేసేసానండి. చాలా సింపుల్గా అనమాట, త్వరగా అయిపోతుందని చెప్పేసి దిగ్విజయంగా చక్కగా శివరాత్రి వ్రతాన్ని అయితే గురువుగారు చెప్పినట్లుగా పూర్తి చేసేసామండి. చక్కగా ఈ పూజ చేసిన పార్థివలింగాన్ని శివయ్యని నా సహస్రారం పైన అయితే ఉంచేసుకున్నాను అనమాట. ఈ విధంగా శిరస్సు పైన ఉంచుకొని కొంతసేపు మెడిటేషన్ చేస్తే ఎంతో మంచి అనుభూతులండి. ఒక్క పావు గంట సేపు అయితే చేసా అంతే. హృదయ కమలం దగ్గర ఉన్నట్లుగా ఊహించుకొని స్వామిని చక్కగా మెడిటేషన్ చేస్తే అసలు ఇంకా వర్ణాతీతం అనమాట అనుభూతులకి. అంత బాగా వచ్చాయి ఎన్నో అనుభూతులు.
ఈ శివలింగాన్ని చూసారండి, ఇచ్చోండి మనలో ఉన్న వెన్నుపాము దగ్గర కుండలిని శక్తి అనమాట. ఇలాగా పైన సహస్రారంలో ఉన్న శివయ్యని చక్కగా పడగలాగా శివయ్యకి పడగ పడుతోంది చూసారా, ఎంత బాగుందనమాట శివలింగం. ఇలా చేయాలని అయితే నాకు అనిపించింది. ఇది చూడండి, ఇలాగా వచ్చి చక్కగా మన వెన్నుపూసలాగా అనమాట ఇక్కడ దాకా వచ్చినట్లుగా భావన. ధ్యానంలో అలా చేసుకుంటే చాలా బాగుంటుంది.
వెన్నుపూస శివలింగానికి పడగ విప్పి చూస్తోందన్నమాట.
ఇదండి మూలాధారం దగ్గర నుంచి ఇది మన శరీరం అయినట్లయితే ఇలాగా ఏడు చక్రాలు దాటి సహస్రారంలో ఉన్న శివయ్యకి పడగలాగా చుడుతోందనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో నిజంగా. ఈ లింగానికైతే పూజ చేసుకున్నాం అనమాట మనం నిన్నంతా కూడా.
ఈ విధంగా పూజ చేసుకున్న శివలింగాన్ని చక్కగా నిమజ్జనం అయితే చేసేద్దామండి. తల మీద పెట్టేసుకొని తీసుకెళ్ళి చక్కగా దొడ్లో నిమజ్జనం అయితే చేసేద్దాం. ఇలాగ టబ్బులో పెట్టేసి ట్యాప్ అయితే తిప్పేద్దామండి. దీంట్లో బంగారము, వెండి, ఇంకా ముత్యము ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. చక్కగా ఈ మట్టిలో, అదే ఈ శివలింగంలో, సారీ నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుందండి శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు ఒకే దారగా పోస్తే మన నెత్తి మీద అలా పోస్తే మనకు నొప్పిగా ఉంటుందండి. చూడండి అక్కడ పెచ్చి ఎలా లేసి వస్తుందో, నాకైతే నొప్పిగా అనిపిస్తుంది అనమాట. నా మీద పోస్తుంటే నొప్పి ఎలా వస్తుంది, మన మీద పోస్తే ఎలా నొప్పి వస్తుంది, అలాగ శివయ్యకు కూడా నొప్పి ఉంటుందేమో అని చెప్పేసి అందుకే చిన్న దార పక్కకు పెట్టాను అనమాట నేను.
ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.